Illu illalu pillalu serial ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సాయంత్రం లోపు ప్రేమ నగలు ఎక్కడున్నా తీసుకురావాల్సిందేనని ప్రేమ ధీరజ్కి రామరాజు డెడ్ లైన్ పెట్టడంతో ఆ నిజం ఎక్కడ బయటపడిపోతుందోనని శ్రీవల్లి తన రూమ్లో కాలు కాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక అద్దంలో తనని తాను చూసుకుంటూ తిట్టుకుంటుంది. తూ నీ బతుకు చెడ, గాలికి పోయే కంపని తీసుకుని వచ్చి కాలికి తగిలించుకున్నట్లుగా పెద్ద ప్రమాదాన్ని నెత్తికెట్టుకున్నావు కదే. నీ నగలు రోల్డ్ గోల్డ్ అని తెలియకుండా ఉండడం కోసం ప్రేమ నగల్ని మార్చేసి వాటి ప్లేస్లో నీ రోల్డ్ గోల్డ్ నగల్ని పెట్టేశావు. నీకు ఆ మాత్రం బుర్రలేదంటే ఆ నగలు రోల్డ్ గోల్డ్ అనే విషయం బయటకు వస్తే అసలు నగలు నీ దగ్గరున్న విషయం బయటపడకుండా ఎలా ఉంటుందే? నీకు ఆ మాత్రం బుద్ధి లేదంటే అమ్మ ఏం చెప్తే అది చేసేస్తావా తింగరిదానా? అయినా దీనంతటికీ మా అమ్మే కారణం, చెప్తా దాని సంగతి అంటూ ఫోన్ చేస్తుంది శ్రీవల్లి. అప్పటికే భాగ్యం ఇక ఇడ్లీ తీసుకువచ్చే ఇరవై లక్షల గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. సాయంత్రం ఐదింటికల్లా తీసుకుని వస్తా అన్నాడు, ఇంకా రాలేదేంటి అని చూస్తూ ఉంటే ఇక ఇడ్లీ గుండె మీద టవల్ వేసుకుని ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఇంటికి వస్తాడు. ఏంటయ్యా చలాకీగా వెళ్ళావు, ఇలా వచ్చావేంటి, ఇరవై లక్షలు ఏమయ్యాయి అని చెప్తూ ఉంటే ఇక జరిగిన విషయం అంతా కూడా ఇడ్లీ చెప్పేసరికి భాగ్యం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇడ్లీని ఉతికి పారేస్తుంది. రామరాజుకి మాయమాటలు చెప్పి లాగేసిన పది లక్షల్ని తీసుకుని వెళ్ళి పదిని ఇరవై చేస్తానంటూ వెళ్ళి మాయాకుమార్ చేతిలో మోసపోయావా అంటూ తిడుతూ ఉంటుంది భాగ్యం. ఆ విషయం భాగ్య ఇక ఇంతలో శ్రీవల్లి ఫోన్ చేస్తుంది. ఆవేశంగా ఫోన్ లిఫ్ట్ చేసిన భాగ్యం మధ్యలో నీ గోలేంటే బాబా అని తిడుతుంది. నువ్వు నా ఎదురుగా ఉంటే పీక నొక్కేసి చంపేసేదాన్ని అని అంటుంది శ్రీవల్లి. అసలే మీ నాన్న తలపోటుతో చస్తుంటే నీ గుండెపోటు ఏంటే బాబా, ఏంటో చెప్పు చావు అని అంటుంది భాగ్యం. ఏమైందని చిన్నగా అంటావేంటమ్మా, మనం మార్చేసిన నగల బాగోతం బయటపడేటట్టుగా ఉంది. ప్రేమ నగలు నకిలీవని నానా రచ్చ చేశారు. ఇప్పుడు ఆ నగలు నా దగ్గర ఉన్నాయని బయటపడితే నన్ను ఇంట్లో నుంచి గెంటేసి నాతో ఆ పని చేయించిన నిన్ను జైలుకు పంపించేస్తారే అని అంటుంది శ్రీవల్లి. వామ్మో కొంపలంటుకున్నాయి కదే, సరే ఆ నగల్ని తీసుకెళ్లి ఇంటి వెనక ఎవరు చూడని చోట గొయ్యి తీసి కప్పెట్టాయి. అప్పుడు నీ రూంలో వెతికినా బయటపడవు. కొన్ని రోజులు తరు పోయిన తర్వాత ఆ నగల్ని తెచ్చుకుందాం, ముందు కప్పెట్టాయి అని చెప్తుంది భాగ్యం. సరే అంటుంది శ్రీవల్లి. ఇటు ప్రేమ ఆ బల్లక్కే నా నగల్ని మార్చేసింది, దీని వెనక ఏదో బలమైన గూడుపుటాని ఉందక్కా అని అంటూ ఉంటుంది నర్మదాతోటి. దాంతో నర్మదా సరే ముందు వెళ్ళి ఆ బల్లి గదిలో వెతుకుదాం పదా అని అంటుంది. అప్పటికే శ్రీవల్లి నగలు వెతకడానికి నా గదికి వచ్చిన వచ్చ వస్తారు అని చెప్పేసి నగల్ని మూట కట్టేస్తూ ఉంటుంది. ఇవి వాళ్ళకి దొరికాయంటే ఈ ఇంట్లో నాకిది చివరి రోజు అనుకుంటూ ఆ నగల మూటను తీసుకుని బయటకు వెళ్ళిపోతుంది.
నర్మదా ప్రేమదు ప్రేమలు తన గదికి వచ్చే టైంకి ఆ నగల మూట తీసుకుని ఇంటి వెనక్కి వెళ్ళిపోతుంది శ్రీవల్లి. ఇటు నర్మదా ప్రేమలు గది మొత్తం వెతుకుతూ ఉంటారు. ఎక్కడా నగలు కనిపించవు. ఇది గదిలో పెడితే దొరికిపోతాం అని ఎక్కడైనా దాచిపెట్టి ఉండొచ్చు, ముందు బల్లి ఏం చేస్తుందో గమనిస్తే మనకేదైనా క్లూ దొరకొచ్చు అని వల్లిని వెతుకుతుంటారు ప్రేమ నర్మదాలు. అప్పటికే వల్లి పెరట్లోకి వెళ్ళి నగల్ని కప్పేయడానికి గొయ్యి తీస్తుంది. ఏంటి దొరికేది నా తల్లో పేను, ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు, నా దగ్గర ఉన్న ఈ నగల్ని కూడా మీరు పట్టుకోలేరు అని అనుకుంటూ వెంటనే ఆ నగల్ని గొయ్యి తీసి ఆ పెరట్లో కప్పెట్టేస్తుంది శ్రీవల్లి. అయితే శ్రీవల్లిని ఎంత వెతికినా కూడా కనిపించదు. ఇక సీన్ కట్ చేస్తే నర్మదా ప్రేమలు ఇంట్లోకి వచ్చేసరికి గెటప్ మార్చేసి ఇంట్లో పూజ చేస్తూ కనిపిస్తుంది శ్రీవల్లి. తనకేం తెలియనట్లుగా తెగ నటించేస్తూ ఉంటుంది వల్లి. నర్మదా ప్రేమలు వస్తున్నారని గమనించిన శ్రీవల్లి, ఎందుకయ్యా బంగారం లాంటి నా చెల్లెలు ప్రేమతో ఇలా ఆడుకుంటున్నావు? ప్రేమ నగలు ఎక్కడున్నాయో మర్యాదగా తెలిసేలాగా చెయ్యి, నా చెల్లెలపై ఎలాంటి నిందలు పడకుండా చెయ్యి, లేదంటే నేను అస్సలు ఊరుకోను అని జీవించేస్తుంది శ్రీవల్లి. చేసిన ఓవరాక్షన్ చాలే కానీ నీ నాటకాలు నా దగ్గర కాదు, ఆ నగల్ని నువ్వే మార్చేశావని నాకు తెలుసు అని అంటుంది ప్రేమ. ఆ మాటతో శ్రీవల్లి, శివశివ ఎంత మాట ఎంత మాట, నీకు నాపై కోపం ఉంటే తిట్టండి, అదీ కాదంటే కొట్టండి, మీరు ఏం చేసినా ఎంత దారుణంగా శిక్షించినా కూడా నా చెల్లెలే కదా అని భరిస్తాను, కానీ ఏ పాపం తెలియని నాపై ఇన్ని నిందలు వేస్తే తట్టుకోవడం నా వల్ల కాదు చెల్లాయి, నా వల్ల కాదు అంటూ శ్రీవల్లి చేసిందయ్యా ఓవరాక్షన్ మామూలుగా ఉండదు. ఆమె యాక్టింగ్ బిత్రపోయిన నర్మదా, నీకు నటిగా మంచి భవిష్యత్తు ఉంది కానీ సెంటిమెంట్తో జీవించింది ఇంక చాలు. ప్రేమ నగల గురించి నీకు తెలియకపోతే ఆ రోజు తిరుపతి బాబాయిని ఆ నగల గురించి అన్ని ఆరాలు ఎందుకు తీసావు, వాళ్ళ నగలు చూసుకున్నారా లేదా అని ఎందుకు అడిగావు అని కూపీలాగుతుంది. దాంతో శ్రీవల్లి, ఇంటి పెద్ద కోడలు తెలుసుకోవడంగా నా బాధ్యత, చీమకు కూడా హాని చేయని ఇంత మంచి దానిపై నిందలు వేస్తే ఆ దేవుడు చూస్తూ ఊరుకోడు, చూస్తూ ఊరుకోడు అని అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇది ఇంత ఓవరాక్షన్ చేస్తుందంటే ఖచ్చితంగా నగల్ని తీసి ఇదే తీసింది అని అంటుంది ప్రేమ. అవును చెల్లి, ఇది దాచిపెట్టిన నగల్ని బయటికి లాగే ప్లాన్ నా దగ్గర ఒకటి ఉంది అని అంటుంది నర్మద. ఇక శ్రీవల్లి భాగ్యానికి ఫోన్ చేసి నగల్ని పెరట్లో కప్పెట్టేసిన విషయం చెప్తుంది. ఇంటి వెనక ఎవ్వరూ చూడకుండా నగల్ని పాతిపెట్టేశా, పైనుంచి దేవుడు దిగి వచ్చినా సరే కనిపెట్టలేడు అని అంటుంది శ్రీవల్లి. ఇంతలో ఆ కనిపెట్టేవాడు ఆటోలో నుంచి దిగుతాడు. అతను మరెవరో కాదు, జబర్దస్త్ పంచు ప్రసాద్. నాచారం పోచారం గండి అన్నారం అంటూ ఎంట్రీ ఇస్తాడు స్వామీజీ గెటప్లో. శ్రీవల్లి నగలు ఎక్కడ దాచిపెట్టిందో బయటకు లాగడానికి ఈ దొంగ స్వామీజీని రంగంలో దింపుతారు ప్రేమ నర్మదాలు. ఇక స్వామీజీని ప్రేమ నర్మదాలు ఇంట్లోకి తీసుకుని వస్తుంటే దాంతో వేదవతి వచ్చి ఆగండాగండి అని వాళ్ళని అడ్డుకుంటుంది.
బుద్ధుందా మీకు అసలు? ఏదో ఐదో పదో ఇచ్చి పంపించాలి కానీ ఇలా సన్నాసిని ఇంట్లోకి రానిస్తారా అని అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య, ఈయన సన్నాసి కాదు, నా నగలు పోయాయి కదా, ఎవరు తీశారో కనిపెట్టడానికి వచ్చారు అని ప్రేమ చెప్పేసరికి, ఏంటి వీడా, వీడు రోడ్డు పక్కన వేరుముక్కలు అమ్ముకునేవాళ్లా ఉన్నాడు అని వేదవతి అంటూ ఉంటే, ఇక ప్రసాద్ మనసులో అమ్మనా వేరుముక్కలో కనిపేసి కనిపెట్టేసింది కదా అని అనుకుంటూ ఉంటాడు. వీడి మొహం వీడేం కనిపెడతాడు, నగలు ఎవరు తీశారో అని వేదవతి చీప్గా తీసిపడేస్తుంటే, ఇక దాంతో నర్మద, అయ్యో అత్తయ్య, ఇలాంటి విషయాల్లో ఈయన మామూలు ఎక్స్పర్ట్ కాదు, ఇలా పోయిన నగల్ని బోలెడన్ని కనిపెట్టినట్టు ట్రాక్ రికార్డ్ కూడా ఉంది తెలుసా ఆయనకి. ఎస్, ఆ ట్రాక్ రికార్డ్ అంతా ట్రంకు పెట్టిలో పెట్టొచ్చాను అని అంటూ ప్రసాద్ అంటూ ఉంటే, ఇక వేదవతి అయోమయంగా చూస్తూ ఉంటుంది. మీరు పదండి స్వామీజీ, మీరు పదండి అంటూ తనని లోపలికి తీసుకుని వస్తారు ప్రేమ నర్మదాలు. ఇక ప్రసాద్ మంత్రాలు చదువుతూ హాలంతా కూడా అటు ఇటు తిరుగుతూ వాసన చూస్తూ ఉంటాడు. దాంతో వేదవతి, అతడేంటే కుక్క వాసన చూసినట్టు చూస్తున్నాడు అని అంటూ ఉంటే, వాసన కాదు వాస్తు చూస్తున్నాను అని అంటూ ఉంటాడు ప్రసాద్. ఇంతలో శ్రీవల్లి వచ్చి కంగారు పడిపోతూ ఎవరు ఎవరితను అని అంటూ ఉంటే, నా నగలు కొట్టేసిన వాళ్ళ పని పట్టడానికి వచ్చాడు అని ప్రేమ చెప్పేసరికి శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అంటే ఎలా కనిపెడతాడు అని తడబడుతూ శ్రీవల్లి అడిగేసరికి, తినబోతూ రుచులు ఎందుకు అన్నట్టు చూడబోతూ కంగారు ఎందుకక్క, పుట్టలో నుంచి చీమలు బయటకు వచ్చినట్టుగా నా నగలు కొట్టేసిన వాళ్ళు ఎలా బయటకు వస్తారో కాసేపట్లో నువ్వే చూస్తావుగా అని ప్రేమ అంటూ ఉంటే, దాంతో నర్మదా ప్రేమలు నగలు కొట్టేసిన దొంగ దొరికిపోద్ది అనగానే వల్లి మామూలు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక వల్లిని చూస్తూ నర్మద, వల్లి అక్క మామూలుగా సంబరపడిపోతున్నట్లేదు, నగలు దొరికేవాళ్ళు దొరుకుతారంటుంటే అని అంటూ ఉంటే, ఇక వల్లి అవునవును నాకు చాలా సంతోషంగా ఉంది, ప్రేమ నగలు దొరుకుతాయంటే అంతకంటే ఆనందం ఇంకేముంది, దొరికిపోతే ప్రేమ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, మా చెల్లి హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అంటూ శ్రీవల్లి నటించేస్తూ ఉంటుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.